ఒక మంచి వ్యక్తి, ప్రజల కోసం పోరాడిన నాయకుడి గురించి మనం మాట్లాడుకుంటున్నాం, ప్రవీణ్ పగడాల. ఆయన ఆ రోజు ఒక ముఖ్యమైన మీటింగ్కు వెళ్లేందుకు ఇంటి నుంచి బయలుదేరాడు. ఆ మీటింగ్కు హాజరయ్యారా లేదా ఇంకా స్పష్టత లేదు. చనిపోయారని వార్త వచ్చింది. కానీ తర్వాత కొన్ని వర్గాలు ఆయనను తాగుబోతుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాయి. ఇది కేవలం అబద్ధం. ఇది ఒక వ్యక్తిత్వ హత్య. మీటింగ్ అటెండ్ చేయాల్సిన వ్యక్తి పడుతూ లేస్తూ తూలుతూ వచ్చి ఏం మెసేజ్ ఇస్తాడు? ఆయనకంటూ ఒక స్టేటస్, డిగ్నిటీ ఉన్నాయి. కాబట్టి ప్రజల చెవిలో పూలు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారా? ప్రజలు అమాయకులు కారు. ప్రవీణ్ గారు ఎప్పుడూ ప్రజల కోసం మాట్లాడారు, వారి సమస్యల కోసం ఎదురు నిలిచారు. ఇప్పుడు ఆయన లేని సమయంలో ఆయనపై ఈ తరహా దుష్ప్రచారం జరగడం విచారకరం. ఒకసారి ఆలోచించండి, మానవతా విలువలు గల మనం ఇలాంటివి సహించాలా? నేను అందర్నీ ప్రశ్నిస్తున్నాను. మరణానంతరం కూడా నిజం కోసం పోరాడాల్సిన పరిస్థితి దురదృష్టకరం. ఆయన్ని నిజంగా ఎవరు, ఏమి చేశారో తెలుసుకోవాలంటే వాస్తవాలు మాట్లాడాలి, ఆ దమ్ము లేదు. అందుకే ఇలా వ్యక్తిత్వ హత్య చేస్తున్నారు. ప్రవీణ్ గారి ఆత్మకు శాంతి చేకూరాలనే మన ఆశయంతో అసత్యాన్ని ఎదిరిద్దాం. అందరూ కలిసుందాం. లైక్ చేయండి, అనేకులకు చేరుతుంది. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి.